Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లను మరియు ఆర్ఆర్బి పరీక్షలలో అడిగినటువంటి జనరల్ అవేర్నెస్ ప్రశ్న జవాబులను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఈ వీడియోలో తెలుగు మరియు ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. కావున ఈ వీడియోని ప్రారంభం నుండి చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీరు చాలా చాలా వాల్యుబుల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని తెలుసుకుంటారు. ప్రశ్న ఏమిటంటే, which state is known as the land of a rising sun in India? Answer Arunachal Pradesh. తెలుగులో భారతదేశంలో ఉదయించే సూర్యుని భూమిగా పిలువబడే రాష్ట్రం ఏది? అరుణాచల్ ప్రదేశ్. భారతదేశపు కాలమాన ప్రకారం అరుణాచల్ ప్రదేశ్లో సూర్యుడు ప్రారంభంలో ఉదయిస్తారు. అంటే రోజు మొట్టమొదటిగా ఉదయించేటువంటి స్థలం ఏదంటే అరుణాచల్ ప్రదేశ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Which state is known as land of a rising in India? Arunachal Pradesh. భారతదేశంలో ఉదయించే సూర్యుని భూమిగా పిలువబడే రాష్ట్రం ఏది అంటే అరుణాచల్ ప్రదేశ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian city is called Manchester India? Ahmedabad. India మాంచెస్టర్గా పిలువబడే నగరం ఏది? ఆన్సర్ అహ్మదాబాద్. ఇండియన్ మాంచెస్టర్గా పిలువబడే నగరం ఏది? ఆన్సర్ అహ్మదాబాద్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which dam is a built on Sutlej river? Answer Bhakra Nangal dam. Which dam is built on Sutlej river? Answer Bhakra Nangal dam. Sutlej నదిపై నిర్మించబడిన డ్యామ్ ఏది? Answer Bhakra Nangal dam. Which dam is suitable for Sutlej built on the Sutlej river? Bhakra Nangal dam. Sutlej నది మీద నిర్మించబడిన డ్యామ్ ఏది అని అడిగినప్పుడు భాక్రానంగల్ డ్యామ్. భాక్రానంగల్ డ్యామ్ ఏ నది మీద నిర్మించబడింది అని కూడా అడుగుతూ ఉంటారు. ఆన్సర్ సట్లేజ్ నది. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Who was the first Indian to climb Mount Everest? భారతదేశంలో తొలిసారి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించింది ఎవరు అని అడిగినప్పుడు ఆన్సర్ టెన్సింగ్ నోర్గే, ఎడ్మండ్ హిల్లరీతో కలిసి టెన్సింగ్ నోర్గే. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Who was the first Indian to climb mountain Everest? Tenzing Norgay. Mount Mount ఎవరెస్ట్ను అధిరోహించినటువంటి తొలి భారతీయుడు ఎవరు అని అడిగినప్పుడు టెన్సింగ్ నోర్గే.
మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which state has highest population in India? Uttar Pradesh. Which state has highest population in India? Answer Uttar Pradesh. భారతదేశంలో అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రం ఏది? ఆన్సర్ ఉత్తరప్రదేశ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the first Indian satellite? Aryabhatta. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. భారతదేశపు తొలి ఉపగ్రహం ఏది అన్నప్పుడు ఆర్యభట్ట. ఆర్యభట్ట అని పేరు ఎందుకు పెట్టారంటే మన దేశంలో పురాతన ఖగోళ శాస్త్రవేత్త ఆర్యభట్ట, అందుకని ఆయన పేరుని ఇక్కడ పెట్టారు. Which is the first Indian satellite? భారతదేశం యొక్క ఫస్ట్ ఇండియన్ శాటిలైట్ ఏది? ఆర్యభట్ట. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who was the first women prime minister of India? Indira Gandhi. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who was the first women prime minister of India అన్నప్పుడు ఆన్సర్ ఇందిరాగాంధీ. భారతదేశపు తొలి మహిళా ప్రధాని ఎవరు? ఆన్సర్ ఇందిరాగాంధీ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, where is the headquarters of Indian Space Research Organisation? Bengaluru. ISRO యొక్క ఆర్గనైజేషన్ ఎక్కడ ఉంది అంటే హెడ్ క్వార్టర్స్ ఎక్కడ అంటే బెంగళూరు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరో తెలుగులో ఇస్రో ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడిగినప్పుడు బెంగళూరు. ఇస్రోకి ఫుల్ ఫామ్ ఏంటి అని చాలా ఎగ్జామ్లు అడుగుతూ ఉంటారు. Indian Space Research Organisation. ఇస్రోకి full form Indian Space Research Organisation. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the national tree of a India? Banyan tree. Which is the national tree of India? Banyan tree. భారత జాతీయ వృక్షం ఏది? మర్రి చెట్టు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. భారత జాతీయ వృక్షం ఏది? మర్రి చెట్టు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian state famous for Bihu festival? Bihu festival ప్రసిద్ధి చెందినటువంటి భారతదేశంలో ఏ రాష్ట్రం అన్నప్పుడు అస్సాం. అస్సాం స్టేట్లో బిహు ఫెస్టివల్ చాలా ప్రసిద్ధిగాంచినది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian state is known as the festival of a Onam? Kerala. Onam అనే పండుగ ఎక్కడ జరుపుకుంటారు అని అడిగినప్పుడు ఆన్సర్ కేరళ. కేరళలో ఓనం పండుగ చాలా ప్రసిద్ధి చెందినటువంటి పండగ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which city is known as the steel city of India? Jamshedpur. Answer Jamshedpur. Which city is known as the steel city of India అంటే జంషెడ్పూర్. స్టీల్ సిటీ ఆఫ్ ఇండియాగా పిలువబడిన నగరం ఏది అంటే జంషెడ్పూర్. ఈ జంషెడ్పూర్లో టాటా స్టీల్ ప్లాంట్ అనేది ఉంది.
ఈ పేరు జంషెడ్ జంషెడ్ జీ టాటా వంశానికి చెందినటువంటి ఈయన టాటా ఫౌండర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who was the first Indian to go to space? Answer Rakesh Sharma. అంతరిక్షంలోకి వెళ్ళిన తొలి భారతీయుడు ఎవరు? ఆన్సర్ రాకేష్ శర్మ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian leader is known as the bird of a Brahmaputra? Bhupen Hazarika. Brahmaputra బార్డ్గా పిలువబడే భారతీయ నేత ఎవరు? Bhupen Hazarika. Which Indian leader is known as the bird of a Brahmaputra? Bhupen Hazarika. Brahmaputra బార్డ్గా పిలువబడే భారతీయ నేత ఎవరు? ఆన్సర్ భూపేన్ హజారికా. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the longest river in India? Ganga. Which is the longest river in India? Ganga. భారతదేశంలో అతి పొడవైన నది ఏది? గంగా నది. భారతదేశంలో అతి పొడవైన నది గంగా నది నార్త్ ఇండియాలో ఉంటుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the capital of Ladakh? Leh. Ladakh యొక్క రాజధాని ఏమిటి? Answer Leh. What is the capital of Ladakh? Answer Leh. Ladakh రాష్ట్రం యొక్క రాజధాని ఉన్నప్పుడు లేహ్. మరి ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian city is famous for Charminar? Hyderabad. Charminar ఎక్కడ ఉంది? ఆన్సర్ హైదరాబాద్. మరి ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who composed the Indian national song Vande Mataram? Bankim Chandra Chatterjee. Vande Mataram అనే జాతీయ గీతాన్ని రచించినది ఎవరు? ఆన్సర్ బంకిం చంద్ర చటర్జీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who composed Indian national song Vande Mataram? Answer Bankim Chandra Chatterjee. Vande Mataram అనే జాతీయ గీతాన్ని రచించింది ఎవరు? బంకిం చంద్ర చటర్జీ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, where is the Nalanda University located? Answer Bihar. Where is the Nalanda University located? Answer Bihar. Nalanda విశ్వవిద్యాలయం ఎక్కడ ఉంది? బీహార్లో ఉంది. బుద్ధుల కాలం నాటి విశ్వవిద్యాలయం నలంద విశ్వవిద్యాలయం ఎక్కడుందంటే బీహార్. మరి ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian state is called fruit bowl of India? Answer Himachal Pradesh. Fruit bowl of ఇండియాగా పిలువబడే రాష్ట్రం ఏది? ఆన్సర్ హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్లో పండ్లు సాగు ఎక్కువగా జరుగుతుంది. సో ఎక్కువ పంటలు పండ్లు పండ్లను పండిస్తారు కాబట్టి హిమాచల్ ప్రదేశ్ను ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు. ఫ్రూట్స్ కల్టివేషన్ ఎక్కువగా హిమాచల్ ప్రదేశ్లో జరుగుతుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian airport is busiest by passenger of traffic? Indira Gandhi International Airport, Delhi. యాత్రికులు రద్దీ పరంగా అత్యంత ఎక్కువ రద్దీ కలిగి ఉన్నటువంటి భారత విమానాశ్రయం ఏది అంటే Indira Gandhi International Airport. Which Indian airport busiest by passengers traffic? అంటే మన దేశంలో ఉన్న ఎయిర్పోర్ట్లో ఏ ఎయిర్పోర్ట్కి ఎక్కువగా రద్దీగాను ప్రయాణికులు ఉంటారు అడిగినప్పుడు ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, ఢిల్లీ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian monument is also called Black Taj Mahal? Black Taj Mahal Bibi ka Maqbara. Be Bibi ka Maqbara. Black Taj Mahal గా పిలువబడే భారత కట్టడం ఏది అన్నప్పుడు బీబీకా మక్బరా. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which which state is famous for Chhau dance? Jharkhand. Chhau నాట్యానికి ప్రసిద్ధి చెందిన రాష్ట్రం ఏది? జార్ఖండ్. Chhau which state is famous for Chhau dance? Chhau dance ఎక్కడ ఫేమస్ అంటే ఆన్సర్ జార్ఖండ్. చౌ నాట్యానికి ప్రసిద్ధి చెందిన రాష్ట్రం ఏది? ఆన్సర్ జార్ఖండ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, which Indian state shares it a border with most number of states? Uttar Pradesh. మన దేశంలో ఏ స్టేట్ ఎక్కువ బార్డర్స్ ఇతర స్టేట్స్ బార్డర్స్ కలిగి ఉంది అంటే ఉత్తరప్రదేశ్. ఇతర రాష్ట్రాలతో అత్యధిక సరిహద్దులు కలిగిన రాష్ట్రం ఏది అంటే ఆన్సర్ ఉత్తరప్రదేశ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which city is known as the I T and software service in India? Bengaluru. Software service సంస్థలు ఉన్న సిటీ ఏది అంటే బెంగళూరు ఎక్కువ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian state has a Sanskrit as one of the official language? Uttarakhand. అధికార భాషలలో సంస్కృతాన్ని కలిగి ఉన్న రాష్ట్రం ఏది? ఉత్తరాఖండ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian state has Sanskrit as one of the official language? Uttarakhand. అధికార భాషలలో సంస్కృతాన్ని కలిగి ఉన్న రాష్ట్రం ఏది అంటే ఉత్తరాఖండ్. Which city is the home to Indian film industry? Bollywood, Mumbai. భారత బాలీవుడ్ పరిశ్రమ చలనచిత్ర పరిశ్రమ ఏ నగరంలో ఉంది అంటే ముంబై. బాలీవుడ్ ఏ నగరంలో ఉందంటే ముంబై. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, What is the currency symbol of Indian rupee? మీకు మల్టిపుల్ చాయిస్లో డిఫరెంట్ డిఫరెంట్ సింబల్స్ ఇచ్చుంటారు. సో ఇక్కడ ఇచ్చినటువంటిది ఇండియన్ రూపీ. అలాగే who was the founder of Sikh religion? Guru Nanak Dev. Sikh మత స్థాపకుడు పేరేమిటి అన్నప్పుడు Guru Nanak Dev. Who was the founder of the Sikh religion? Guru Nanak Dev. Sikh మత వ్యవస్థాపకుడు ఎవరు అంటే Guru Nanak Dev. What is the name of Indian longest expressway? మన దేశంలో ఉన్నటువంటి లాంగెస్ట్ ఎక్స్ప్రెస్ వే రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఏది అంటే భారతదేశపు అతి పొడవైన ఎక్స్ప్రెస్ వే పేరు ఏమిటి అని అడుగుతూ ఉంటారు. Delhi Mumbai expressway. Delhi Mumbai expressway మన భారతదేశంలో అతి పొడవైన ఎక్స్ప్రెస్ వే. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian state is known as the Scotland of East? Meghalaya. తూర్పు స్కాట్లాండ్ గా పిలువబడే భారత రాష్ట్రం ఏది? Meghalaya. Which Indian state is known as the Scotland of East? Meghalaya. తూర్పు స్కాట్లాండ్ గా పిలువబడే భారతదేశం ఉన్నటువంటి రాష్ట్రం ఏది? ఆన్సర్ మేఘాలయ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who is the first citizen of India? President. భారతదేశపు తొలి పౌరుడు ఎవరు అంటే రాష్ట్రపతి. Who is the first citizen of India? President of India. భారతదేశపు తొలి పౌరుడు ఎవరు అంటే భారత రాష్ట్రపతి. Which Indian state famous for Gir forest? Gujarat. గుజరాత్లో గిర్ ఫారెస్ట్ అనేది ఉంది. గిర్ అరణ్యానికి ప్రసిద్ధి చెందిన రాష్ట్రం ఏది అంటే గుజరాత్. గిర్ అరణ్యానికి ప్రసిద్ధి చెందిన రాష్ట్రం గుజరాత్. Which place is known as the abode cloud? Meghalaya. Meghalaya నివాస స్థలం పిలువబడే ప్రదేశం ఏదంటే మేఘాలయ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రదేశం, which Indian state is the largest producer in spicy? Kerala. Masala ఉత్పత్తులలో అగ్రగామిగా ఉన్న రాష్ట్రం ఏది అంటే కేరళ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మసాలా ఉత్పత్తులు అగ్రగామిగా ఉన్న రాష్ట్రం కేరళ. కేరళలో ఎక్కువ మసాలా ఉత్పత్తిని చేస్తారు, ఎక్కువ మసాలా దినుసులను పండిస్తారు. అందుకే ఈ రాష్ట్రాన్ని స్పైస్ గార్డెన్ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తుంటారు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. స్పైస్ గార్డెన్ ఆఫ్ ఇండియా అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు అని అడుగుతూ ఉంటారు. ఆన్సర్ కేరళ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the oldest mountain range in India? Aravalli range. Which is the oldest mount Range in India? Aravalli range. భారతదేశపు పురాతనమైన పర్వత శ్రేణి ఏది అని అడిగినప్పుడు ఆరావళి శ్రేణి. Which Indian festival is also called festival of light? Diwali. Which Indian festival is also called festival of light అన్నప్పుడు దివాళీ. ప్ర ప్రకాశ పండుగ పిలువబడే భారత పండుగ ఏది అంటే దీపావళి. Which city is called city of lake? Udaipur. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Which city is called city of lakes? Udaipur. City of lakes గా పిలువబడే నగరం ఏది? ఉదయ్పూర్. ఉదయ్పూర్లో చాలా సరస్సులు ఉంటాయి. సరస్సులు ఎక్కువగా ఉన్న నగరం ఏది అంటే ఉదయ్పూర్. మరి ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Which is the full form of a A T M? Automated teller machine. చాలా మందిని తప్పుగా రాస్తూ ఉంటారు ఎనీ టైం మనీ అని, అది తప్పు. What is the full form of A T M అంటే automated teller teller machine. Automated teller machine అంటే మనకు ఆటోమేటిక్గా చెల్లించే మిషను అని, చెల్లించే యంత్రము అని అర్థము. మరొక ఇంపార్టెంట్ అయిన ఏటీఎం యొక్క పూర్తి రూపం ఏంటంటే ఆటోమేటెడ్ టెల్లర్ మిషన్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Which Indian state is called land of a festivals? Bihar. పండుగల భూమిగా పిలువబడే రాష్ట్రం ఏది? బీహార్. బీహార్ స్టేట్లో చాలా ఎక్కువ పండుగలను జరుపుకుంటారు, అందుకే ఇది పండుగల భూమిగా పిలువబడుతుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Who was the last Governor General independent in India? C Rajagopalachari. Answer question, who was the last Governor General independent India? C Rajagopalachari. స్వతంత్ర భారతదేశపు చివరి గవర్నర్ జనరల్ ఎవరు అని అడిగినప్పుడు సి రాజగోపాలాచారి. మరి ఇంపార్టెంట్ అయినా బాగా గుర్తుపెట్టుకోండి, స్వతంత్రం తర్వాత స్వతంత్రం వచ్చినాక అని అడుగుతుంటారు, స్వతంత్రం ముందని కూడా ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. అలాగే What is the state animal of Andhra Pradesh? Black buck. Andhra Pradesh రాష్ట్ర జంతువు ఏది అన్నప్పుడు కృష్ణ జింక. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, What is the state flower of Telangana? Telangana రాష్ట్రం యొక్క పుష్పం ఏది అన్నప్పుడు తంగేడు పువ్వు. What is the state of a flower Telangana? తంగేడు పువ్వు. తెలంగాణ రాష్ట్రం యొక్క రాష్ట్ర పుష్పం ఏది అంటే తంగేడు పువ్వు. చాలా ఇంపార్టెంట్ ప్రశ్న.
మరి ఇంపార్టెంట్ ప్రశ్న, Which Indian city is known as the Gateway of India? Mumbai. Indian gate వేరు, గేట్వే ఆఫ్ ఇండియా వేరు. ఈ రెండిట్లో చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. సో ఇక్కడ గేట్వే ఆఫ్ ఇండియా అనేది ముంబైలో ఉంటుంది, ఇండియన్ గేట్ అనేది ఢిల్లీలో ఉంటుంది. గేట్వే ఆఫ్ ఇండియా అనేది ముంబైలో ఉంటుంది, ఇండియన్ గేట్ అనేది ఢిల్లీలో ఉంటుంది. అలాగే మరి ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Which city is known as the cultural capital of India? Kolkata. సాంస్కృతిక రాజధానిగా పిలువబడే భారత నగరం ఏది అన్నప్పుడు కోల్కతా. Which city was known as the cultural capital of India? Kolkata. సాంస్కృతిక రాజధానిగా పిలువబడే భారత నగరం ఏది అంటే ఆన్సర్ కోల్కతా. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, What is the national motto of India? సత్యమేవ జయతే. భారతదేశపు జాతీయ నినాదం ఏమిటి అంటే సత్యమేవ జయతే. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Which Indian leader is known as the Iron Man of India? Sardar Vallabhbhai Patel. ఉక్కు మనిషిగా పిలువబడే భారత నాయకుడు ఎవరు అన్నప్పుడు answer Sardar Sardar Vallabhbhai Patel. Which which Indian leader is known as Iron Man of India? Sardar Vallabhbhai Patel. ఉక్కు మనిషి అని ఎవరిని పిలుస్తారు? సర్దార్ వల్లభాయ్ పటేల్. What మరి ఇంపార్టెంట్ ప్రశ్న, Which state is famous of the Pattachitra painting? Odisha. Pattachitra కళకు ప్రసిద్ధి చెందిన రాష్ట్రం ఏది? ఒడిస్సా. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, పట్టచిత్ర కళకు ప్రసిద్ధి చెందినటువంటి రాష్ట్రం ఏది అన్నప్పుడు ఒడిస్సా. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Which city is known as the Kumbh Mela? Prayagraj. Prayagraj నగరము. కుంభమేళా కోసం ప్రసిద్ధి చెందిన నగరం ఏది అంటే ప్రయాగ్రాజ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Which river flows through the city of a Varanasi? Ganga. Varanasi నగరం గుండా ప్రవహించే నది ఏది? గంగా నది. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, ఇతరులకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన DIGITAL CLASSES SCHOOL ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ని యాక్టివేట్ చేయడం వలన రెగ్యులర్గా మేము అప్లోడ్ చేసేటువంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ ఉన్న వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. Thank you thank you for watching this video. Thank you very much.